Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మన ఛానల్కి అయితే. చాలా మంది చాలా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా thanks అండి. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఎవరైతే నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికైతే ముందైతే thanks అండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చినారు. ఇంకొక ఏంటంటే చాలా మంది కామెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు, అట్టలు ఎక్కడ దొరుకుతాయి, ఆ పేపర్లు ఏంటి, అవన్నీ ఎక్కడ దొరుకుతాయి అనేసి అడుగుతూ ఉన్నారండి. నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను, ఇవి అట్టలు వచ్చేసి మీకు పాలిథిన్ కవర్స్ పేపర్స్ అమ్మే దగ్గర అయితే దొరుకుతాయి అనేసి చెప్పాను. కాకపోతే మళ్ళీ రిపీటెడ్గా అదే క్వశ్చన్, అది చూడని వాళ్ళైతే ఎవరైనా ఉంటే చూసేయండి. ఇంకా అట్టలు కూడా అక్కడే దొరుకుతాయి, మనకు సరుకు కూడా అక్కడే దొరుకుతుంది. కాకపోతే మనకి అక్కడైతే కాస్ట్ ఎక్కువ పడుతుంది. మీకు ఇంకా కావాలి, దండిగా కావాలి, మేము అదే బిజినెస్ చేసుకోగలుగుతాం దండిగా తెచ్చేసి అని అనుకుంటే మాత్రం అవి ఎక్కడైతే మనకు రీజన్గా పండుతూ ఉంటాయి కదా ఆ ప్లేస్లో నుంచి అయితే తెప్పించుకోవచ్చు. లేదంటే ఇంకా అవైలబిలిటీ ఉన్న ఎక్కడైనా కానీ అంటే 4-5 చోట్ల అయితే మనం కనుక్కున్నాం అనుకోండి, ఎక్కడ కాస్ట్ తక్కువ ఉంది, అక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ ఎంత, అవన్నీ కలుపుకొని అయితే తెచ్చుకుంటే బెటర్ అనమాట. దండిగా బల్క్లో తెచ్చుకుని చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే బయట నుంచి తెప్పించుకోండి. లేదు మాకు ఇంటి వరకే చాలు, మేమే చేసుకొని మేమే అమ్ముకోగలుగుతాం లోకల్లో మేము అనేసి అనుకునే వాళ్ళైతే లోకల్లో వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు. బల్క్లో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం తెచ్చుకొని చేసుకోవచ్చు. లేదా అదే మేము దండిగా పెట్టి బిజినెస్ పెట్టుబడి దండిగా పెట్టుకొని చేసుకోవాలనుకున్న వాళ్ళైతే బయట నుంచి అయితే తెప్పించుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ అయితే ఇది. ఇంకొకటి పాలిథిన్ కవర్స్. పాలిథిన్ కవర్స్లో చాలా అంటే చాలా టైప్స్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మనకు. ఆ కవర్స్ని మనకు అంటే ఆటోమేటిక్గా ప్యాకింగ్ ఉంటుంది, మనం సీలింగ్ పేపర్స్ ఉంటాయి. మనం తెచ్చుకొని ప్యాకింగ్ చేయాలంటే మాత్రం సీలింగ్ పేపర్స్ అయితే తెచ్చుకుంటాము, అంటే మనం సీల్ చేయాలన్నమాట అవి పేపర్స్. లేదు మేము అవి తెచ్చుకుంటాం అంటే కాస్ట్ అవి కొంచెం ఎక్కువ పడతాయి. కాస్ట్ అని కాదు, ముందైతే మనం పాలిథిన్ కవర్స్ సీలింగ్ కవర్స్ని అయితే తెచ్చుకోవాలి. దానిలో కొన్ని కొన్ని చాలా అంటే చాలా డిఫరెంట్ సైజెస్లు ఉంటాయి. మనం 5 rupees ప్యాకెట్స్కి అయితే 3 into 3 అయితే మనం యూస్ చేసుకుంటాము. 3 into 3లో కొంచెం పల్చగా మందంగా అలాంటివి ఉండేటివి ఉంటాయి. కొంచెం మందంగా ఉండేవి తెచ్చుకోండి. నేనైతే కొంచెం పల్చగా ఉండేవి తెచ్చాను, అందుకేనేమో అవి సరిగా కనిపించవంట అలా ఉంటే, అందుకే నేనైతే ఇది చెప్తున్నాను. కొంచెం మందంగా ఉంటుంది కదా కొంచెము, అదైతే తెచ్చుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు అవి తెచ్చుకున్నారనుకోండి, మనకు ఈజీగా ఇలా అంటేనే కవర్ అనేది ఓపెన్ అవుతుంది. పల్చగా ఉన్నాయనుకోండి కొంచెం కష్టపడాలన్నమాట. నేనైతే కొంచెం కష్టపడి ఓపెన్ చేసి చేస్తూ ఉంటాను. ఇంకా అవి కొంచెం మందంగా ఉంటే అలా అంటే వచ్చేస్తాయి అనమాట. ఇలా అన్నాం అనుకోండి పేపరు, అలా అంటే వచ్చేస్తాయి ఈజీగా, వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది. 3 into 3 size paper అయితే తెచ్చుకోండి. ఇంకొకటి అట్టలు. అట్టలు కూడా కిలోల లెక్క మనకు అక్కడే అమ్ముతారు.
అవి తెచ్చుకోండి. ఇంకా లేకుంటే బట్ నేనైతే మా షాప్లో తెచ్చుకుంటానని చెప్పాను కదా, మా షాప్లో అయితే కుప్పలుగా ఉంటాయి అన్నమాట. ఆ నుంచి అయితే అన్నీ తెచ్చుకొని వాటిని కట్ చేసుకొని వాటి మీదకి అయితే సీల్ చేసుకుంటాను. అది నేను డైలీ వెళ్ళే పాట అయితే గాన నాకు అవన్నీ చాలా ఎక్కువ అవసరం అవుతుంది. నేనైతే ఎప్పుడో ఒకసారి పోవడం మొదలు పెడతాను అనమాట. అందుకు ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ బండి లేదు, అందుకే నేను పోవడం మానేశాను. వర్క్ కూడా కొంచెం ఆపేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు మీకు ఇంకా డైలీ అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. నాకు తెలిసినంతలో ఉన్న వాటిని ఇప్పుడు
తెలిసినవి నేను మీకైతే చెప్పగలుగుతున్నాను అంతే. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉండి కామెంట్స్ చేయాలనుకుంటే మాత్రం కామెంట్స్ చేయండి. మీకు కూడా తెలిసినవి ఏమన్నా ఉంటే మాత్రం చెప్పండి. ఇంకొకటి, మనం మసాలా బిజినెస్ చేసేటప్పుడు కొన్నిట్లో లాస్ ఉంటుంది, కొన్నిట్లో లాభం అయితే ఉంటుంది. మనం ఓన్లీ మసాలా ఐటమ్సే కాదు, ఇంకా మనం ఏదైనా తినే ఫుడ్స్, స్నాక్స్, ఇంకా ముందాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ రకరకాల డిఫరెంట్ టైప్స్లో చేసుకొని అంతా చేసుకొని వెళ్ళామనుకోండి, అప్పుడు మనకు ఏదో ఒక బిజినెస్ అయితే మనకు జరుగుతూ ఉంటుంది. మనం ఓన్లీ మసాలా బిజినెస్ మాత్రమే కాకుండా మనం ఎలాగో షాప్స్కి ఎలా తిరగాలనుకుంటున్నాము, తిరగాలనుకున్నప్పుడు ఏం చేస్తాము, ఒక 4-5 రకాల స్నాక్స్, ఇంకా ఏమంటారు చాక్లెట్స్ అలాంటివన్నీ తీసుకెళ్ళి ఇచ్చామనుకోండి.
మనం రకరకాలు తీసుకెళ్ళామనుకోండి, ఒకటి కాకుండా ఒక షాప్ దగ్గర ఒకటి అయితే పోతుంది. మసాలా ప్యాకెట్స్ అనుకోండి, అన్నీ తీసుకోవాలని అయితే ఏముండదు, ఏదో ఒకటైతే ఉంటుంది. తినే ఫుడ్స్ అవి కూడా తీసుకెళ్ళామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఒక షాప్లో ఒక వస్తువు కాకుండా కనీసం ఒక షీట్ మనకు అవి ఎట్టలేం పోలేదు అన్నప్పుడు ఇవి అన్న తీసుకుంటారేమో, ఖచ్చితంగా అయితే తీసుకుంటారు. తినే స్నాక్స్ కానీ, ఇంకా ఏంటి మళ్ళీ పొద్దుతిరుగుడు పూలు, బఠానీలు అలాంటివి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళినప్పుడు ఒకటి కాకుండా ఒకటి, ఒక షాప్ దగ్గర ఒకటి పోయినా కానీ మనకైతే మంచి బేరం అయితే ఉంటుంది కదా. అక్కడ పెట్టుబడి ఒక 30 rupees పోయినా కానీ ఇంకో 30 rupees అయితే మిగిలిపోతాయి. ఈసారి అట్టలు ఇంకా డిఫరెంట్గా అయితే చేసి చూపిస్తాను. అప్పుడు వరకు అయితే మన ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా, సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ వస్తే మాత్రం కామెంట్ చేయండి. మీ డౌట్స్ని అయితే నేను ఖచ్చితంగా డైలీ ఒక వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను డైలీ 10K video post చేస్తాను. నిన్న మొన్న ఏమైందంటే కొన్ని అప్లోడ్ కాలేదు వీడియోస్ అనమాట, ఎందుకో మళ్ళీ అవి డిలీట్ చేసి అప్లోడ్ చేసేటానికి లేట్ అయింది. కానీ నాకైతే మంచి సపోర్టే ఇస్తున్నారు. ఎందుకంటే ఏ టైంలో నేను వీడియో అప్లోడ్ చేసినా చూడాల్సిన వాళ్ళందరూ అయితే వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు, మంచి వ్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసే వాళ్ళందరికైతే నిజంగా thanks అండి, చాలా చాలా thanks. నాకు కూడా డైలీ డైలీ ఏదో ఒక విషయం మీకు చెప్పాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుంది. అసలు వ్యూసే రాకపోతే నాకు కూడా చేయాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదు. Thanks అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఈరోజు అయితే మా లడ్డు పాప వచ్చింది చూడండి, అందుకే సతాయిస్తూ ఉంది, అందరినీ కొట్టేస్తుందేమో. ఇది అనమాట మా ఫ్యామిలీలో జరిగేటివి ఏమో కానీ మీకు మాత్రం బిజినెస్ టైంలో bessines tips అయితే ఇలాంటివి అయితే యూజ్ చేసుకోండి. ఒకటి కాకుండా ఒకటి చాక్లెట్లు అంటే స్నాక్స్, మసాలా బిజినెస్ అన్నీ తీసుకెళ్ళండి. అన్నీ తీసుకెళ్తే షాప్స్ దగ్గర ఒకటి పోయినా కానీ మనకైతే డైలీ లేడీస్ మనం ఏం పెద్ద కష్టపడి చేయలేము కాబట్టి ఫస్ట్లో అయితే 500 నుండి 600 వరకు అయితే ఈజీగా వస్తుంది. మనకు పెట్టుబడి పోను, నేను చెప్పింది ఓన్లీ మీకు మాత్రమే. అది వచ్చినా చాలు, మనకు ఇంట్లో అయితే గడిచిపోతుంది కదా, అదనమాట. ఇంకా ఇంకా బాగా చేయాలనుకుంటే మాత్రం ఇంకా చేయొచ్చు కూడా. చూపిస్తాను మీకు మంచి మంచి వీడియోస్ ఎలా ఎలా ఏంటివి ఏంటివి అనేది. స్నాక్స్ కూడా ఎవరైనా చేసేటివి చూపించాలంటే నేను కూడా చేయాలి అనుకుంటున్నాను. నాకు ఈ మంత్ అయిపోతే ఈ స్టోర్తో పని అయిపోతుంది అనమాట. అప్పుడు మీకు చేసి చూపిస్తాను. Thanks for watching అండి. చాలా ఇబ్బంది అవుతుంది మా పాపతో. Thanks, bye bye.